ప్రకరణము 15. అష్టాంగ యోగము. జనన మరణము లేని ప్రాప్తులను సంపాదించవలనన్న యోగము ప్రధానమని పెద్దలందురు కదా, ఆ యోగమంటేనేమి?
చిత్తవృత్తులను అణిచివైచి చిత్తశుద్ధి కొరకు, నిశ్చలత్వము కొరకున్ను, జ్ఞానము కొరకున్ను, కుండలినీ ప్రబోధము కొరకున్ను ఆసనములను సేవించవలయుననుదే యోగశాస్త్ర నిశ్చయము.
అట్టి యోగములకు అంగములు ఎన్ని కలవు? అవి ఏవి?
నాయనా, వాటిని అష్టాంగములందురు. అవియే యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అను నామములతోనున్నవి.
ముక్తి లభించవలనన్న పై అష్టాంగయోగములను సాధించవలనా, లేక వానిలోనేదైనా ఒకదానిని మాత్రం సాధించను చాలునా?
నాయనా, మొదటివైన యమ నియమములను రెండింటిని సాధించిన ముక్తి లభించును. అసలు విశ్వపాలనంతయు యమ నియమములపైనే జరుగుచున్నది.
8 అంగములతో చేరిన యోగము ఒక్కటియేనా, లేక యోగములు కూడాను అనేకములున్నవా?
యోగము ఒకటియే కాని అనేకములు లేవు. 4 విధములు మాత్రము ఉన్నవి.
అవి ఏవి? వాటి నామములు సెలవెండు.
మంత్రయోగమనియు, రాజయోగమనియు, లయయోగమనియు, హఠయోగమనియు వచించుచున్నారు.
ఈ 4 విధముల యోగములకు ఏ అంగములు ప్రధానములు?
పిచ్చివాడా, ఎన్ని కోట్ల మంది ప్రజలకైనను చూచుటకు నేత్రములెట్లు ప్రధానమో, ఎన్ని రకముల యోగములకైనను యమా నియమములు అట్లు ప్రధానము. అవి లేక దేనినీ దర్శించలేరు. స్వాత్మశుద్ధి ప్రతియోగికి అవసరము. అట్టి స్వాత్మశుద్ధికి యమ నియమములు ఆవశ్యకము.
యమా నియమములకు తిరిగి ఒకదానికొకటి భేదములేమైనా నున్నవా, లేక రెండునూ సమాన భేదరహితమయ్యున్నవా?
ఒక్కొక్క దానికి 10 10 భేదములున్నవి. అవి దృఢమైనప్పుడే మోక్షము సిద్ధించును.
అటులైన యమమునకు ఉండిన 10 భేదములేవో తెలుపుడు.
అహింస, సత్యము, ఆస్తేయము, బ్రహ్మచర్యము, దయ, ఆర్జనము, క్షమ, ధృతి, మితాహారము, శౌచము ఈ 10 యమము యొక్క భేదములు.
ఇక నియమమునకు గల 10 భేదములేవి?
తపస్సు, సంతోషము, ఆస్తిక బుద్ధి, దానము, ఈశ్వర పూజనము, వేదాంత వాక్య శ్రవణము, లజ్జ, మతి, జపము, వ్రతము ఈ 10 నియమమనబడుచున్నవి. కాన నాయనా, ముక్తి అను సౌధము దృఢముగా నుండవలెనున్నచో యోగులందరికీ యమా నియమములను పునాదులు భద్రముగా నుండవలెను.
ఇక ఆసనము యొక్క ప్రయోజనమేమి?
అవి కూడాను ఆత్మజ్ఞానులకు యోగులకు సహాయకారి అయి ఉన్నవి.
ఆసనములో కూడాను రకములున్నవా? అవి ఏవి?
ఆసనములో కూడాను అనేకములున్నవి. కాని సిద్ధాసనము, బద్ధ పద్మాసనము, సర్వాంగాసనము, పద్మాసనము ముఖ్యమైనవి. మిగిలిన మరికొన్ని మయూర, పశ్చిమోత్తానాసనాదులు కూడాను కలవు.
ఈ ఆసనముల వలన కలుగు ఫలితమేమి? వాటి ఉపయోగములేవి?
ఇవి కఠిన దృఢత్వమునకు, చిత్తము చాలాసేపు ధ్యానానుకూలమగుటకు శక్తిని ప్రసాదించును.
ఇక ప్రాణాయామమెట్టిది? అది ఎన్ని విధములు?
అది కూడాను అనేకములున్నవి. కాని అవి ఈ కలిలో అసాధ్యమైనందున ధ్యానయోగమైన వాటిని మాత్రమే తీసుకొనవలెను. అందు లఘు ప్రాణాయామము సర్వోత్తమమైనది.
ఇవి చేయు ఉపకారమేమి?
అగ్నిలో దహింపబడిన లోహము శుద్ధమగునటుల ప్రాణాయామాగ్నిచే కర్మకాష్టములన్నీయూ చిత్తమును దహించి శుద్ధిపరచును. కాయశుద్ధి, మనోసిద్ధి మొదలైన ప్రయోజనము దీనివలన కలుగును. ఇది రెండు విధములుగా కూడా ఉన్నది. మంత్రముతో కూడినది, మంత్రరహితమైనది అని. మంత్రభావముతో కూడిన ప్రాణ సంయమము పుణ్యమైనది, పాపారణ్యమును దహించును, ఆత్మశుద్ధి కలుగచేయును. భావరహితమైన ప్రాణాయామము శరీర సంరక్షణమును మాత్రము చేయును.
అది ఎట్లు అభ్యసింపవలెనో సెలవిండు.
2 మాత్రల కాలము పూరకము, 4 మాత్రల కాలము రేచకము, 8 మాత్రల కాలము కుంభకము. ఈలాగున ప్రాణాయామమును 3 మాసములు బహుజాగ్రత్తగా నభ్యసించవలయును. తదుపరి ప్రాణాయామమును రెట్టింపు చేసి 3 మాసములు అభ్యసించవలయును. ఈలాగున మొత్తము 6 మాసములు ప్రాణ సంయమమునరించువారికి సకలేంద్రియ వృత్తులు శమించును. భావరహితమైన ఈ త్రివిధ ప్రాణాయామము స్థూలదేహ శుద్ధిని మాత్రము కలిగించును. భావసహితమైన చిత్తవృత్తులు శమించును. వీటికి శుద్ధాహారము, బ్రహ్మచర్యము, ఏకాంతవాసము, మితభాషణము ఇవి నియమములుగా పాటించవలయును.
ఇక ప్రత్యాహారమననేమి? అవి ఎన్ని విధములు?
ఇది ఆత్మభావనయై శ్రేష్టమైనదై ఉన్నది. సాకారము, నిరాకారము, ఆత్మభావన అని 3 విధములుగా ఉన్నది. సుగుణత్వరూప ధ్యానమునే సాకారమనియు, కరుణామయ సత్యశాంత్యాది విశిష్ట పరమాత్మ భావనను నిరాకారమనియు, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అను పరబ్రహ్మయే ఆత్మయని భావించుటనే ఆత్మభావనయనియు అందురు.
ధారణ అనగానేమి? అది ఎన్ని విధములు?
నాయనా, ఇది ఏకరూపమును మాత్రము పొందియున్నది. భూమి పర్వతమును ధరించు విధమున నిశ్చల చిత్తముతో బ్రహ్మభావమును కాని లేక ఇష్టదైవమును కాని ఏ ధీమంతుడు ధరించునో ఆ ధరించుటనే ధారణయని అందురు.
ధ్యానమనగానేమి? ఇది ఎన్ని విధములు?
ఇదియును ఒకే రూపమును పొందినది. సాకారమైనను నిరాకారమైనను ఇతర భావములు లేక తదేక భావనతో కూడినదైనచో దానిని ధ్యానమని అందురు.
సమాధి అనగానేమి?
వృత్తులను నిగ్రహించి మనస్సును పరమాత్మయందు లెస్సగా ఇంచుట అని అర్థము. స్వస్వరూప స్థితినే సమాధి అందురు. ద్వైతరహితమై ఉండునదే సమాధి. గాలి లేని చోట దీపమెట్లు నిశ్చలంగా ఉండునో ఆ విధముగా చిత్తము నిశ్చలముగా నుండుట సమాధి అందురు.
నిశ్చల చిత్తమనగా ఎట్టిది? అర్థమగు ఉపమానములతో తెలుపుడు.
నాయనా, మిగుల సూక్ష్మమగు సూది రంధ్రములో దారము ఎక్కింపవలనన్న హస్తముల నిశ్చలత్వము, దారము కొన ఏకత్వము ఎట్లు అవసరమో అటులనే సూక్ష్మాతి సూక్ష్మమైన పరమాత్మ అనుగ్రహమును రంధ్రము చేరవలెనన్న చిత్తమను హస్తము నిశ్చలత్వము, సర్వేంద్రియముల ఏకత్వం అత్యవసరము.